Hello all, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Instant uthappam అండి. ఇంట్లో పిండ్లు ఏం లేనప్పుడు లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ క్విక్గా చేయాలనుకున్నప్పుడు ఒకసారి దీన్ని ట్రై చేసి చూడండి. ఫస్ట్ మనం ఒక గిన్నె తీసుకొని అందులో ఒక హాఫ్ కప్ అటుకులు తీసుకుందాం. దాన్ని ఒక రెండు సార్లు వాష్ చేసుకొని మొత్తం కలుపుకుంటూ వాష్ చేసుకుందాం. ఇలా వాష్ చేసుకున్నాక అందులో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి ఒక పది నిమిషాలు నానబెట్టుకుందాం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇంకొక బౌల్ తీసుకుందాం. అందులో త్రీ బై ఫోర్త్ కప్ ఉప్మా రవ్వ తీసుకుందాం. అందులోనే ఒక హాఫ్ గ్లాస్ మజ్జిగ కూడా యాడ్ చేద్దాం. ఇదంతా ఒకసారి మిక్స్ చేద్దామండి. ఉండలు లేకుండా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక అరచక్క నిమ్మరసాన్ని కూడా పిండుకుందాం. ఒకవేళ మీరు పుల్లటి మజ్జిగ తీసుకున్నట్టయితే నిమ్మకాయ అవసరం లేదండి. లేదు మజ్జిగ కూడా తీసుకోలేదు అని అంటే ఒక హాఫ్ కప్ పెరుగు తీసుకోండి. ఇలా కలుపుకున్నాక ఒక పది నిమిషాలు దీన్ని కూడా నానబెట్టుకుందాం. పది నిమిషాల తర్వాత మనం నానబెట్టుకున్న అటుకుల్ని ఒక జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న అటుకుల పేస్ట్ని మనం కలిపెట్టుకున్న రవ్వ మిక్స్లో యాడ్ చేయాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉంటే మనం ఇంకొంచెం బటర్ మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి ఇదంతా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఒక రెండు తరిగిన పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కావాలనుకుంటే ఒక హాఫ్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. మీకు అవసరం లేదనుకుంటే కారం స్కిప్ చేయొచ్చు. అందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం.
ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక చిటికెడు బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకొని ఈ పిండి అంతా ఒకసారి కలుపుకుందాం. మరీ గట్ జావ జావగా చేసుకోకూడదండి పిండిని, కొంచెం గట్టిగానే ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాం. అందులో two tablespoons oil add చేద్దాం. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒక రెండు గంటలు యాడ్ చేసుకొని దాన్ని ఊతప్పంలాగా వేసుకోవాలి. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా వేసుకోవాలి. తర్వాత ఒక మూత పెట్టుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాలు ఉడకనిద్దాం. తర్వాత దాన్ని ఇంకొక సైడ్ తిప్పుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఇంకొక వైపు కూడా కాలిన తర్వాత దాన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని అది కొద్దిగా హీట్ అయ్యాక ఇంకొంచెం పిండిని ఇంతకు ముందులాగే ఊతప్పంలాగా చేసుకోవాలి. ఇంతే అండి, మార్నింగ్ బ్రేక్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ ఎంతో సింపుల్ అండ్ ఈజీగా అయిపోయే instant uthappam ready. Thank you.